శ్రీకాళహస్తిలో బీసీ బాలుర హాస్టల్లో 16 మంది విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ కావడంతో అస్వస్థతకు గురయ్యారు. వీరిని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మరియు కూటమి నాయకులు పరామర్శించారు. విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాల్సిందిగా శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి ఏరియా ఆసుపత్రి డాక్టర్లను ఆదేశించారు. ఆర్డీఓ భానుప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ శ్రీకాళహస్తిలో బీసీ బాలుర హాస్టల్లో 16 మంది విద్యార్థులకు ఉదయం అల్పాహారం తినడంతో ఫుడ్ పాయిజన్ అయిందని, విద్యార్థులకు ఎవరికీ ఎటువంటి విషమ పరిస్థితి లేదని, విద్యార్థులందరూ బాగానే ఉన్నారని, విద్యార్థులకు మెరుగైన వైద్యం ఇప్పించి వారిని క్షేమంగా హాస్టల్కు పంపిస్తామని ఆయన తెలియజేశారు. హాస్టల్ వార్డెన్పై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు.
ఈవేళ శ్రీకాళహస్తి పట్టణంలోని 31వ వార్డు నందు గల బీసీ హాస్టల్ నందు కొంతమంది పిల్లలు అల్పాహారం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా దాదాపు 16 మంది పిల్లలకి స్టమక్ పెయిన్, వామిటింగ్స్ రావడం జరిగింది. వాళ్ళని వెంటనే ప్రభుత్వ హాస్పిటల్లో చేర్చడం జరిగింది. పూర్తిగా వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించి మెడిసిన్స్ కూడా ఇవ్వటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు కొంత చాలా కొద్దిగా ఆరోగ్యంగా ఉన్నారు. వాళ్ళని ఇంకా 1 గంట వరకు అబ్జర్వ్లో పెట్టి వాళ్ళని ఇంటికి పంపించడం జరుగుతుంది. మరి పిల్లల్ని అడగటం ఏంటి విషయం, ఎందుకు వచ్చింది ఫుడ్ పాయిజన్ అంటే, మార్నింగ్ ఇడ్లీ తిన్నాము, దానివల్ల మాకు కడుపు నొప్పి వచ్చింది అని చెప్పడం జరిగింది. అందులో కొంతమంది పిల్లలకి దాదాపు 16 మంది పిల్లలకి ఆ విధంగా జరగడం జరిగింది. నిన్న కూడా వాళ్ళు చికెన్ బిర్యానీ తినడం అనేది డాక్టర్లు కూడా చెప్తున్నారు, అది మైల్డ్ స్టమక్ పెయిన్ అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి దానికి పూర్తిగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా సంపూర్ణమైన ఆరోగ్యంగా అయ్యే వరకు మేమంతా ఉండి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పే బాధ్యత తీసుకుంటున్నాం. అలాగే వార్డెన్ పైన కూడా తగ్గ చర్యలు కూడా తీసుకోవాల్సిందని గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది. మరి హాస్టల్ వార్డెన్ కూడా అడగటం జరిగింది. హాస్టల్ వార్డెన్ ఏమో నిన్నే పిండి రుబ్బాము, నిన్న పిండి వాడినాము అనేసి కూడా చెప్పడం జరిగింది. కానీ పిల్లలేమో శుక్రవారం తయారు చేసిన పిండి పెట్టడం వల్లే మాకు ఈ విధంగా జరగడం అనేది కూడా చెప్పడం జరిగింది. ఏ విధమైనప్పటికీ పిల్లలందరూ కూడా చాలా సంపూర్ణమైన ఆరోగ్యంతో కోలుకోవాలని, వాళ్ళని సంపూర్ణమైన ఆరోగ్యవంతులుగా చేసి వాళ్ళని తల్లిదండ్రులకు ఒప్పచెప్పడం అనేది కూడా చెప్పడం జరిగింది. ఆర్డీఓ గారు వచ్చినారు, మా పార్టీ క్యాడర్ వచ్చింది, ప్రతి ఒక్కరూ దగ్గరుండి వాళ్ళ సహసహకారాలు అందిస్తున్నామని కూడా తెలియపరుస్తున్నాం.
నేడు అనగా 24వ తారీఖు 6వ నెల 2025 తారీఖున ఇక్కడ గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్కి విజిట్ చేయడం జరిగింది. కారణం ఏంటంటే ఒక బీసీ సంక్షేమ శాఖకు సంబంధించిన ఒక హాస్టల్లో ఫుడ్ పాయిజన్ అయిందని వచ్చి ఒక 16 మందిని అడ్మిట్ చేయడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ మన డాక్టర్లు కానీ మెడికల్ ఆఫీసర్లు కానీ చెప్పడం ఏంటంటే అది mild food poison sir, it won't affect anything అని చెప్తున్నారు. అంటే అర్థం ఏంటంటే ఒక మనిషికి పొద్దుట ఇడ్లీ పెట్టడం వల్ల ఒక 16 మందికి పుల్లగా అనిపించడం వల్ల వాళ్ళకి వామిటింగ్ అయింది అంటున్నారు. ఒకవేళ ఎగుటుగా ఏమీ తినకుండానే ఇడ్లీ తింటే కొంచెం ఒకవేళ కానీ అది పుల్లగా ఉంటే చిన్న వామిటింగ్ సెన్సేషన్ లాగా వస్తుంది అది జనరల్గా. సో దీనివల్ల ఏ విధమైన ఇబ్బంది లేకుండా జరిగింది. సో ప్రజెంట్ ఇక్కడ హాస్టల్ వార్డెన్ అయితే వెంకటేశ్వర్లు, మరి అక్కడ కుక్కును కూడా అడగడం జరిగింది. ప్రతి శనివారం మరియు మంగళవారం ఒకటే ఇడ్లీ విత్ పుట్నాల చట్నీ పెడతారంట. సో అది ఎందుకు పెడుతున్నారని కనుక్కోగా వీళ్ళు హాస్టల్లో ఉండే పిల్లలు ఏం చెప్తున్నారంటే శనివారం పెట్టిందే పిండి మళ్ళీ పెట్టేశారంటే. కాకపోతే ఇక్కడ మా హాస్టల్ వార్డెన్ కానీ వీళ్ళు కానీ ఏం చెప్తున్నారు, 20 మందికి శనివారం చేశాము, ఈరోజు 60 మంది వచ్చారు, ఎలా పెడతామనేసి. సో అది కూడా లాజికల్గా వర్కౌట్ అయింది కాబట్టి వీళ్ళపైన ఏ విధమైన చర్యలు తీసుకోవాలన్నా సరే బీసీ సంక్షేమ శాఖ నుంచి తీసుకుంటారు. Thank you, ధన్యవాదాలు.